ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. శనీశ్వరుడి యొక్క దివ్య ఆశీస్సులతో వృషభరాశివారు మూడు శుభవార్తలు వింటారు. అంటే శనీశ్వరుడి యొక్క కన్ను వృషభ రాశి వారిపై పడింది. వారు శుభవార్తలను వినే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఈ సమయంలో వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు వస్తాయి, ఎటువంటి శుభవార్తలు వారు వింటారు, అలాగే వృషభ రాశివారు ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కృతికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రంలోని ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం అంటే ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా దయాగుణాన్ని, దానగుణాన్ని కలిగి ఉంటారు, క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరి మీద నమ్మకం ఉంచి ఆధారపడవచ్చు. కష్టాలు భయపెట్టినా కానీ ఉత్సాహంతో ముందుకు వెళ్తారు, అనేక విజయాలను సాధిస్తారు. ముఖ్యంగా ఆనందంగా జీవిస్తారనే చెప్పుకోవాలి. సహనాన్ని ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే శనీశ్వరుడి యొక్క కన్ను ఈ వృషభ రాశి వారిపై పడింది. ఆ శని భగవానుడి యొక్క ఆశీస్సులు మీపైన కనుక ఉన్నట్లయితే మీ జీవితంలో మిగతా గ్రహాల యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉన్నా కానీ శనీశ్వరుడు మీపై తన అనుగ్రహాన్ని కురిపిస్తాడు. మీకు పొంచి ఉన్న ప్రతికూలతలు కూడా అనుకూలంగా మారుతాయి. అయితే ఈ సమయంలో వృషభ రాశి వారిపై శనీశ్వరుడి యొక్క కన్ను పడింది. శనీశ్వరుడి యొక్క దివ్య ఆశీస్సులతో వీరు మూడు శుభవార్తలు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా చూసినట్లయితే ఈ యొక్క వృషభ రాశికి చెందిన వారు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో వారి యొక్క కల నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఎన్నో రోజులుగా మీరు కెరీర్కి సంబంధించి మంచి లైఫ్లో సెటిల్ అవ్వాలని, మంచి అవకాశం మీ ముందుకు రావాలని, మీపైన ఆధారపడ్డ మీ కుటుంబ సభ్యులు అందరినీ కూడా సంతోషంగా చూసుకోవాలని ఎంతగానో ఆరాటపడుతున్నారు. ముఖ్యంగా ఉద్యోగార్థులు ఎవరైనా సరే, ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే మీ జీవితంలో ఉద్యోగాన్ని పొందుకోవటం అనేది ఒక కల. ఎన్నో రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నారు. కొన్నిసార్లు అవకాశాలు వచ్చాయి, కానీ అవి మీకు సంతృప్తికరంగా లేవు. దానివల్ల మీరు ఉద్యోగాన్ని చేయలేక అలాగే కొత్త ఉద్యోగ అవకాశం కోసం వెతుకుతూ ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్నారు. ఈ సమయంలో దానికి సంబంధించి శుభవార్త వింటారు. ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వటం, అలాగే ఆ ఉద్యోగాన్ని పొందుకోవటం, ప్యాకేజ్ పరంగా, పొజిషన్ పరంగా ఆ ఉద్యోగం మీకు అన్ని విధాలుగా సెట్ కావటం అనే శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఉద్యోగార్థుల యొక్క జీవితంలో శుభవార్త వింటారు. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక వివాహయోగం. ఎంతో కాలంగా వివాహం కోసం ఎన్నో సంబంధాలు చూస్తూ ఏది నచ్చక మీరు వివాహాన్ని వాయిదా వేస్తూ వస్తున్నారు. వివాహం అనేది మీ జీవితంలో ఒక ప్రశ్నార్థకంగా మిగిలిందనే చెప్పుకోవాలి. అటువంటి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో ఒక శుభవార్తనైతే కనిపిస్తుంది. చక్కటి సంబంధం మీ ముందుకు వస్తుంది. ఆ సంబంధాన్ని నిశ్చయం చేసుకుంటారు.
మీ జీవితంలోకి వచ్చే ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో, పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, మీ యొక్క జీవితాన్ని ఆనందమయంగా మార్చబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి వివాహ యోగం అనేది కనిపిస్తుంది. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న మీ యొక్క జీవితంలో ఇటువంటి వార్త ఈ సమయంలో మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక విదేశీయానం. విదేశాలకు వెళ్లటం అనేది మీ యొక్క కల. ఎంతో కాలంగా దీనికోసం ఎదురు చూస్తున్నారు, ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాల్లో ఏదో ఒక లోపం, అలాగే ఏదో ఒక ఇబ్బంది వచ్చి ఆ ప్రయత్నాలు అక్కడికే ఆపేస్తున్నారు. నిరాశలో ఉన్నారు. అసలు మా లైఫ్లో మేం విదేశాలకు వెళ్లగలుగుతామా అనే ఒక డైలమాలో కూడా ఉన్నారు. ఈ సమయంలో మీరు విదేశాలకు వెళ్ళటానికి మీ పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా మారతాయి. మార్గం సుగమమవుతుంది. కష్టాలు, కన్నీళ్లు అన్నీ కూడా తుడిచిపెట్టుకుని పోతాయి. అలాగే ఆర్థికంగా డబ్బు సమకూరుతుంది. కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఈ విధంగా విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి యొక్క కల నెరవేరుతుంది. ఇటువంటి శుభవార్త ఈ సమయంలో మీరు వినబోతున్నారు. ఈ విధంగా శనీశ్వరుడి యొక్క ఆశీస్సులతో మీరు మీ జీవితంలో మూడు శుభవార్తలు వినే అవకాశాలు వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. శని భగవానుణ్ణి ఎప్పుడూ కూడా నిందించకూడదు. శనిదేవుడికి ఆరాధన చేయాలి. అలాగే శని భగవానుడికి ప్రతి శనివారం రోజు దీపం వెలిగించాలి. శనీశ్వరుడి ఆలయానికి వెళ్లి శని భగవానుడి చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. అలాగే శివారాధన, విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, శనీశ్వరుడి యొక్క దివ్య ఆశీస్సులతో వృషభ రాశివారు వినపోయే మూడు శుభవార్తలు ఏంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.